భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘన నివాళులు ఈ రోజు పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమరలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా నూకల రంగారావు మాట్లాడుతూ దేశంలో టెక్నాలజీ అభివృద్ధికి ఆధ్యుడు రాజీవ్ గాంధీ అని అన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోటదేవి ప్రసన్న మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లకే యువతకు ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకుడు నరహరి పెంకి శ్రీను యమహా రమేష్ కొమర్రాజు విజయ్ కట్టా సోమయ్య ఓలపల్లి రాంబాబు భార్గవ్ సాంబయ్య ఇమానియల్ శనగ రాంచందర్ హరి మహేష్ సుజిత్ డోను మోహన్ వేమ రాంబాబు తదితరులు పాల్గొన్నారు రాజీవ్ గాంధీ గారి వర్త సందర్భంగా ఈరోజు వాళ్ళ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరి దేవి ప్రసన్న గారు కావడం వారి సమక్షంలో కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ నాయకులందరూ కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది మరి నిజంగా రాజీవ్ గాంధీ ఈరోజు మనం సెల్ ఫోన్ కానీ మరి ఈరోజు ఈ మీడియా కానీ ఏదైనా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ వాటి అన్నిటికీ ఆజుడు రాజీవ్ గాంధీ సాంకేతిక విప్లవంలో ఒక మొదటి అడిగేసి ప్రపంచంలో భారతదేశాన్ని టెక్నాలజీ రంగంలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ వారు ఈరోజు మరి మనం అందరం కూడా గుర్తు చేసుకుని వారికి బలంగా నివాళులర్పించడం జరుగుతుంది వారి హయాంలో మరెన్నో కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున చేయడం జరిగింది నిజంగా వారు లేని లోటు తీర్చలేనిది వారి బాటలోనే ఈనాడు రాహుల్ గాంధీని మనం ప్రధానిగా చేసుకున్నట్లయితే వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లగల నాయకుడు కేవలం రాహుల్ గాంధీ గారే ఉన్నారు కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంగణబద్దులై కాంగ్రెస్ పార్టీని రేపు అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు విప్లవాత్మకమైనటువంటి మార్పుల కోసం ఈ దేశ అభివృద్ధి కోసం మన మాజీ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన దేశ ప్రపంచ పటంలోనే ముందు వరుసలో నిలిచినటువంటి మహనీయుడు టెక్నాలజీ రంగానికి పునాది వేసినటువంటి మహనీయుడు మరి ఈరోజు కంప్యూటరీకరణ కానివ్వండి ఈరోజు మనం ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలలోపు వినియోగించుకుంటున్నాము అంటే అది రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి భిక్షనే అనుకోవాలి మనకు మన హక్కుని మనం వినియోగించుకుంటున్నామంటే ప్రతిసారి పౌరుడు హక్కుని ఓటు హక్కును వినియోగిస్తున్నారు అంటే రాజీవ్ గాంధీ గారిని మనం స్మరించుకోవాలి మన హక్కుల గురించి ఆయన తాపత్రయపడ్డారు కాబట్టి మన హక్కు మర్చిపోలేనటువంటి నిర్ణయాలు ఆయన తీసుకున్నారు కాబట్టి ఆయనకి ఎప్పుడూ రుణబడి ఉంటాము ఈ దేశ ప్రగతి కోసము ఆయన చూపినటువంటి బాటలో కాంగ్రెస్ పార్టీగా మేమే కాదు ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఆయన చూపించినటువంటి బాటలో నడవాలని ఒక కాంగ్రెస్ వాదిగా నేను తెలియజేస్తున్నాను మేమందరం కూడా ఆయనను అనుసరిస్తాము కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు లోబడి రేపు జరగబోయేటువంటి రాహుల్ గాంధీ గారి ప్రమాణ స్వీకారానికి ముందు వరుసలో ఉంటాము అని ఈ రోజు నుంచే ప్రతిజ్ఞ పొందుతున్నాము జే కాంగ్రెస్ జై జే కాంగ్రెస్